జై తెలంగాణ. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం టీఆర్ఎస్ కార్యకర్తల మీద, రిపోర్టర్లను ఎవరైతే ఈ కాంగ్రెస్ తప్పిదాలను చూపిస్తున్నారో వాళ్ళ మీద, ఇప్పుడు ఎలక్షన్లో ఎవరైతే బీఆర్ఎస్ పార్టీకి ప్రచారం చేసిండ్రో వాళ్ళ మీద కేసులు పెట్టడం, గొడవలు చేయడం, భౌతిక దాడులు చేయడం, కొట్టడం, విచక్షణ రహితంగా ఇష్టం వచ్చినట్లు, ఇవన్నీ ఇంతకుముందు ఉండేనా? ఇప్పుడు కేసీఆర్ టైంలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అప్పుడు ఆ టైంలో అట్లా చేయాలనుకుంటే చేయరా చేయలేరా? ఇప్పుడు బీ చేయలేరా? ఇట్లా కరెక్ట్ కాదు కదా కాంగ్రెస్ కార్యకర్తలు చేయడం, నాయకులు చేయడము. ఇప్పుడు యూట్యూబ్ వాళ్ళు అప్పుడు మాట్లాడిండ్రు, వాళ్ళకి ఇప్పుడు తెలుస్తుంది, అర్థమవుతుంది. వాళ్ళు ఇప్పుడు తప్పులను ప్రశ్నిస్తున్నారు. బీఆర్ఎస్ కమ్ముడు పోయినరు, బీఆర్ఎస్తో ఎందుకు మాట్లాడుతున్నారు అని అంటున్నారు. కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరూ మీరు పనులు చేయండి. ప్రజాపాలన దరఖాస్తులు పెట్టిండ్రు, దరఖాస్తులు ఎందుకు కొత్తగా మీకు? పాత వేయచ్చు కదా, పాత అప్లికేషన్లు ఏమేమి పెండింగ్ ఉన్నాయి అవి ఇవ్వచ్చు కదా. కారు ఉంటే నీకు పెన్షన్ రాదు. ఇప్పుడు ప్రజాపాలన దాంట్లో బ్యాంక్ అకౌంట్ కూడా కనీసం నంబర్ పెట్టలేదు. అంటే పెన్షన్లు మీరు సగం మీరే తినేస్తారా, లేకుంటే అకౌంట్లో వేస్తారా? ఏంది పరిస్థితి? సరే, టైం నడుస్తూ ఉంది, నెల అవుతుంది, ఇంకా నెల మూడు నెలలు వేస్తామన్నారు హామీలు. వందల కొద్ది హామీలు ఇచ్చిండ్రు. సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు చేస్తున్నారు. గ్రూప్ టూ ఎగరగొట్టేసిండ్రు, పోస్ట్పోన్ చేసేసిండ్రు, వాయిదా వేసేసిండ్రు. ఎన్ని హామీలు ఇచ్చిండ్రు? హామీలు ఇచ్చిండ్రు, మీరు పనులు చేస్తా అన్నారు, తొమ్మిదో తారీఖు నాడే చేస్తా అన్నారు. మళ్ళీ ఇంకా ఏం చేయకుండా ఇట్లా రివర్సు ప్రజలను భయభ్రాంతులకు గురి చేయడం కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు అక్కడ సిద్దిపేటలో ఆకుల శ్రీనివాసరెడ్డి అన్న మీద బెదిరిస్తున్నారు. తుంగతుర్తిలా సురేష్ అన్నకు కొట్టినట్టు దీన్ని వినబడుతున్నది, మెండే సురేష్. ఇంకా ఒకటి రెండు. ఇప్పుడు అన్న రేవంత్ అన్న నమస్తేనే, సీఎం అయినావు, నీ టైం నడుస్తున్నది, నీ టైం వచ్చింది. కేసీఆర్ టీడీపీని ఖాళీ చేసిండా? సరే, కేసీఆర్ టీడీపీకి వెళ్ళొచ్చిండు, నేను టీడీపీనే, నువ్వు టీడీపీనివే, అదొక పెద్ద పార్టీ. సరే ఉన్నదా పోతా, మళ్ళీ నువ్వు బ్రీఫ్డ్ మీ అవన్నీ ఉన్నాయి కదా, దాంతో కలుస్తావు, నువ్వు ఆంధ్రాలో ఏం చేయాలో అది చేస్తారు మీరు. సరే, ఇప్పుడు తెలంగాణలో మీకు అధికారం వచ్చిందని నీ టైం నడుస్తుంది, నీ టైం వచ్చింది.
కేసీఆర్ టైం అయిపోయింది, ఇప్పుడు నీ టైం వచ్చింది, ఇప్పుడు నీ టైం నడుస్తున్నది. రేవంత్ అన్న, కొడంగల్లో మీరు ఎవరెవరైతే బీఆర్ఎస్ పార్టీకి ప్రచారం చేసిన వాళ్ళకు వాళ్ళ మీద మీరు కొడతారా? అప్పటి కేసులు అప్పటి గొడవలు మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళను పనులు చేసుకుంటా అయితే వీళ్ళు మా వీళ్ళు వాళ్ళని మీరు కొట్టి మళ్ళీ ఉల్టా పోలీసులు స్టేషన్లో కేసులు పెడతారా? మా అధికారము అంతా మీ చేతిలో ఉందని అనుకుంటున్నారా? కుదరది, ప్రజాస్వామ్యం ఇది. ఏంది నెల కూడా కాలేదు, కరెక్ట్ కాదు కదా. సురేష్ అన్న గంతగానం కొట్టిస్తారా మీరు? ఏమిది గుండాయిజమా లేకుంటే ఒక ప్రజాపాలన? ఇది గుండా పాలన? మిత్రులారా, ఫ్రెండ్స్, బ్రదర్స్, ప్రతి ఒక్కరికి జై తెలంగాణ. మన తప్పులు ఎక్కడెక్కడి నుంచి అయితే బీఆర్ఎస్ పార్టీ జరిగినాయో ప్రతి ఒక్కటి మనం సమీక్షించుకుంటూ మనము ఈ సోషల్ మీడియాలో ఎంత వీళ్ళు హడావిడి చేసిండ్రో ఈ మేధావులు ఇప్పుడు ఎవరు కూడా సపోర్ట్ చేస్తలేరు. వాళ్ళ వాళ్ళ గోల ఉంది, వాళ్ళకు ఒక ఎమ్మెల్సీ ఒక్కోళ్ళకి ఇస్తలేరు అని, ఇంకొకళ్ళు ఒక్కోళ్ళకి ఎంపీ టికెట్ కావాలని, వాళ్ళకి ఏది రాదు, వాళ్ళు అట్లనే ఉండిపోతారు, జోకర్లా జోకర్లాగా ఉండిపోతారు, వాళ్ళు అట్లనే అరుచుకుంటూ ఉండిపోతారు. వాళ్ళు ఇప్పుడు ఏం మాట్లాడతారు అనేది మాట్లాడాల. ఇప్పుడు ఈ గొడవలను, ఇప్పుడు ఈ అస్తవ్యస్తమైన ఈ ప్రజాపాలన దరఖాస్తుల గురించి మాట్లాడాలి వాళ్ళు. గ్రూప్ టూ వాయిదా వేసిండ్రు, దాని గురించి మాట్లాడాలి. రైతు బంధు ఇంకా పడతలేదు, మాట్లాడాలి. మేధావులు ఎక్కడున్నారు, ఏడబడుకున్నారు? మిత్రులారా, బ్రదర్స్, ఈ వీడియోను మంచిగా సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి లైక్ చేయండి. మీ కామెంట్ల కోసం నేను మీ కామెంట్, మీ లైక్స్, మీ సబ్స్క్రైబ్స్ చేస్తూ మనం ప్రతి ఒక్కరం సోషల్ మీడియాలో ఎంత కొన్ని వందల కొద్దీ, కొన్ని పదుల కొద్దీ యూట్యూబ్ ఛానల్స్ రెచ్చిపోయి మాట్లాడి ఇవాళ ఈ పరిస్థితి తీసుకొచ్చిండు. కాంగ్రెస్ గెలవలే, బీఆర్ఎస్ పార్టీ కానీ కొన్ని కారణాల వల్ల కాంగ్రెస్ అనేది వచ్చింది. రేవంత్ అన్న టైం నడుస్తుంది, కాంగ్రెస్ కార్యకర్తలు మీకు టైం నడుస్తుంది, మంచిగా ఉంది, వచ్చింది, దాన్ని మీరు కరెక్ట్ నిలబెట్టుకోండి, కాపాడుకోండి, పేరు తెచ్చుకోండి మీరు. జై తెలంగాణ, జై కేసీఆర్.